నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. వైద్య సహాయం నిమిత్తం పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సుమారు 14 కుటుంబాలకు 10,65,388 విలువ గల చెక్కులు పంపిణీ చేసిన నెల్లిమర్ల నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి లోకం నాగమాధవి. భోగాపురం ఎంపీడీఓ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే లోకం నాగమాధవి మాట్లాడుతూ ప్రజల వైద్య అవసరాల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో ముఖ్యమైన పథకం. పేద కుటుంబాలు వైద్య ఖర్చుల భారం నుంచి బయటపడడానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో ప్రతి అర్హులకు సకాలంలో సాయం అందించడమే మా ప్రాధాన్యత అని తెలిపారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధిగా నేను బాధ్యత తీసుకొని దాని ద్వారా నియోజకవర్గంలో చాలా చిన్న సన్నకారు పరిశ్రమలు, అది వ్యవసాయ సంబంధిత పరిశ్రమలు కానీ, అలాగే మన హార్టికల్చర్ సంబంధిత పరిశ్రమలు కానీ, లేకపోతే ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధిత పరిశ్రమలు కానీ, చేతి కుట్లు పరిశ్రమలు కానీ, చాలా రకాలుగా మనం ఈరోజు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ఉత్సాహకులు చాలామంది ముందుకు వస్తున్నారు. ఇంకా రావాలన్నది మా ఉద్దేశం. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో కనీసం 1000 మంది పారిశ్రామికవేత్తల్ని మన నియోజకవర్గం ద్వారా తయారు చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు ముందుకు వెళ్తున్నాం. జై ఎన్డీఏ.